నీ ధ్యాసను నిలిపి, నాసిక అంటే ముక్కు, ఈ ముక్కు పుటాల ద్వారా వస్తూ పోతున్నా, చలిస్తూ ఉన్నా అంటే సంచరిస్తూ ఉన్నా, చలిస్తున్నా అంటే సంచరిస్తూ ప్రవహిస్తూ ఉన్నా, చూడండి చలిస్తున్నా ఏం సెలవు అనుకుంటాం మనం, ప్రయాణిస్తున్న ప్రాణ అపాన వాయువులని. ప్రాణ అంటే మంచి గాలి,
గాలి.
అంటే లోపలికి మనం తీసుకునే మంచి గాలి ఉచ్ఛ్వాస. అపాన అంటే మనం బయటకి పంపించే చెడు శ్వాస, అంటే మన అంతరంగంలో ఉన్న మైలని తీసుకొని శ్వాస బయటకు వస్తుంది గుర్తా. ఆ చెట్టు అనే తల్లి, కరుణామయ అనే తల్లి ఏం చేస్తుంది, మంచి గాలిని మన లోపలికి ఇస్తే మనలో అంత మైలనంతా జమ చేసుకొని ఆ శ్వాస రూపంలో బయటకు వస్తే ఆ గాలినంతా ఆ చెట్టు తీసుకుంటుంది. అదే ప్రాణ అపాన వాయువులని సమానం చెయ్యండి అంటున్నాడు. సమానం లేవు కదా ఇప్పుడు. ఈ గాలి లోపలికి ఇంట్లోకి బయటకు వస్తే ఇందులో నుంచి లోపలికి వెళ్తుంది, ఇందులో నుంచి బయటకు వస్తే ఇందులో నుంచి లోపలికి వెళ్తుంది. అంటే ప్రాణము అపానము విడివిడిగా ఉన్నాయండి మనకందరికి. ఇప్పుడు దాన్ని సమానం చేయమంటుండు, అంటే ఒకటి చేయమంటుండు. ఎలా? భృగిటి మధ్యలో ధ్యాసను నిలిపి వస్తూ పోతున్న శ్వాస మీద ఏం పెట్టాలా?
ధ్యాస.
వెరీ గుడ్. ధ్యాసని నిలిపితే ఆ ప్రాణ అపానాని వాయువులు ఒక్కటిగా, రెండుగా ఉన్నవి ఒక్కటిగా మారి నీ యొక్క సుషుమ్న నాడిని ఓపెన్ చేస్తాయి. ఇది ఎప్పుడు మూసుకొని ఉంటుంది. మూలాధారంలో ఉన్న స్టార్ట్ అయిన నాడి తెగలే అండి, ఎక్కడ దిగది. సుషుమ్న నాడి అంత గొప్పది. మిగతా నాడులన్నీ ఒక చోటికెళ్ళి ఒక చోటికి ఆగిపోతాయి, కానీ సుషుమ్న నాడి మూలం నుంచి ఈ ఇక్కడి వరకు ఉంటుందండి. అప్పుడు ఇక్కడ అది ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ కాగానే మనస్సు శూన్యమవుతుంది. చూడండి, ఈ మనస్సులో వచ్చే మొత్తం చెత్త అంతా బయటకు పోగానే, ఆగిపోగానే, ఇది ఓపెన్ కాగానే నీ బ్రహ్మరంధ్రం ఓపెన్ అవుతుంది. ఇంత అర్థం ఉందండి ఈ శ్లోకం. అండి ధ్యానానికి. కానీ ధ్యానం మనకు అద్దంటున్నాం.
అద్దనం.
అద్దనం అంటే రోజు వీడికి మేడం రాదు, మన ఇంటికాడ మనం చేసుకుంటూ లతా మేడంని గుంజుకో ఇట్లా తినేయాల. లతా మేడంని మేడం క్లాస్, మేడం పున్నంకు ఒక క్లాస్, అమాసకు ఒక క్లాస్, మస్తు మంది మాస్టర్లు ఉన్నారు మీకు వచ్చి చెప్పడానికి.
కానీ మీరు సిద్ధంగా ఉండండి. ఈ వచ్చే అమావాస్య రోగాలని తగ్గించే అమావాస్య. ఈ అమావాస్యని మర్చిపోకండి. మరి ఈ అమావాస్య గొప్పతనం ఒక్కసారి చెప్పుకొని నేను క్లోజ్ చేస్తా. ఎందుకంటే ఈ అమావాస్య ఎక్కడ అంటే, ఈ టెంపుల్ ఎక్కడ ఉంటుందంటే తిరువలూరులో ఉంటుందండి.
మేడం, ఇప్పుడు శ్లోకం ఒకసారి చదవండి, పాడండి. ఇప్పుడు సెకండ్ సారి చెప్పింది.
ఇది స్పర్శాన్ కృత్వ స్పర్శాన్ కృత్వ బహిర్బాహ్యాన్. బహిర్బాహ్యాన్ అంటే బయట నుంచి బయటకే మనం విషయాలన్నింటినీ తోలేయాల. చక్షుచైవాంతరే భ్రువోహ ప్రాణాప్రాణౌ సమానౌ కృత్వా నాసాభ్యాంతర చారిణ అనే శ్లోకం ఇప్పుడు మనం చెప్పుకున్నాం. ఇప్పుడు వచ్చే అమావాస్య గొప్పతనం ఏంటిదంటే, ఒక మునీశ్వరుడు ఉన్నాడండి. ఆయన ఒకసారి ఈ తిరువరు తిరువలూరులో ఒక కోనేరు ఉంటుందండి. అందులో ఏమేస్తారో తెలుసా? బెల్లం పాలు అందులో పోస్తారు. మళ్ళీ మనం గజస్తంభం దగ్గర ఏమేస్తారంటే ఉప్పు, దొడ్డుప్పు, మిరియాలు వేస్తారండి అక్కడ. అంతకు మించి ఏమేయరు. అయితే ఆ ఊరిలో ఆ కోనేరులో బాగా శక్తులు ఉంటాయి. ఆ కోనేరుకి ఆయన అంటే వీళ్ళు యోగులు, మునులు, ఋషులు ఏం చేస్తారంటే ఎక్కడ కోనేరులున్నా ప్రవహించే నీళ్ళ దగ్గర, గంగల దగ్గర ముందు స్నానాలు చేసి సూర్య నమస్కారాలు చేసి సాధనకి వెళ్తారండి. అలా ఈయన కూడా ఆ కోనేరులో దిగగానే ఒక అత్యంతమైన అనుభవం ఆయన కలిగింది. ఈ కోనేరు ఆయనని ఇట్లా వైబ్రేషన్తో గుంజుకుంటుంది. ఆ అద్భుతాన్ని గ్రహించిన మన అట్లాంటి వాళ్ళకి తెలియదు, సాధన చేసి మునకలేసిన వాళ్ళకి దాని శక్తి తెలిసి.